Hi friends, welcome to our channel. డోలా సిల్క్ సారీస్ కొత్తవి వచ్చినాయి. మోడల్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి, చూపిస్తున్నాను చూడండి. చూడండి వీటిలో అన్ని కలర్స్ అన్నమాట. చూడండి ఈ కలర్ శారీ రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ మొత్తం designs. Light pink colour sari, dark pink colour border ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. శారీ మొత్తం orange colour flowers, light pink colour flowers కూడా వచ్చినాయి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి ఈ శారీస్ సిల్క్ శారీస్ కూడా కాదు, చాలా షైనింగ్గా మెరుస్తున్నాయి. కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటాయి. పెద్ద వెయిట్ కూడా లేవేమి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది. వీడియో లాస్ట్ దాకా చూడండి, కాస్ట్ చెప్తాను. చూడండి ఎంత బాగుందో డిజైను. ఈ శారీ చూడండి, రాయల్ బ్లూ కలర్ శారీ ఇది. శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. బార్డర్ వచ్చి డార్క్ రెడ్ కలర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. శారీలోని వచ్చేసి red, green, light gold colour కూడా డిజైన్ వచ్చింది. పళ్ళు బార్డర్ చూడండి చాలా డిజైన్గా ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ప్లెయిన్ ఇచ్చారు. బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చింది. మనం హ్యాండ్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఇదంతా పళ్ళు బార్డరు. శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైను. ఈ శారీ చూడండి, కాఫీ కలర్ శారీ ఇది. డార్క్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు సిల్వర్ ఫినిషింగ్తోని, చాలా బాగుంది శారీ. డిజైన్ వచ్చి yellow colour, rose colour flowers వచ్చినాయి.
సిల్వర్ కలర్ ఫినిషింగ్ ఇది. పైన చిన్న బార్డర్ ఇచ్చారు, కిందేమో పెద్ద బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి శారీ మొత్తం ఇలా ఉంది డిజైను. చూడండి ఎంత బాగుందో శారీ. ఈ కలర్ చూడండి, రామా బ్లూ కలర్ శారీ ఇది. దీనికి కాపర్ గోల్డ్ బార్డర్ ఇచ్చారు ఫినిషింగు. శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి, green colour and copper gold colour flowers కూడా వచ్చినాయి. చూడండి శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు బార్డర్ ఇది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. చూడండి చూడండి శారీ మొత్తం ఇలా వస్తుందన్నమాట. ఈ కలర్ శారీ చూడండి, బ్లాక్ కలర్ శారీ ఇది. డార్క్ గ్రీన్ కలరు బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చాలా బాగుంది శారీ. చూడండి ఎంత షైనింగ్గా మెరుస్తుందో. మొత్తం ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. చూడండి శారీ మొత్తం డిజైన్ ఇలా ఇచ్చారు, మొత్తం రన్నింగ్ అనమాట ఇదంతా. బ్లౌజ్ వచ్చేసి dark green colour plain blouse ఇచ్చారు. దానికి బార్డర్స్ కూడా ఇచ్చారు. మనం హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి శారీ మొత్తం ఎంత బాగుందో.
చూడండి వీటిలో ఎన్ని కలర్స్, నేవీ బ్లూ ఉంది, రాయల్ బ్లూ కలర్ ఉంది, coffee colour, Rama blue colour, black colour కూడా ఉన్నాయి శారీసు. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా మంచి కలర్స్ మోడల్స్ కూడా చూసుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేసి క్రిస్మస్ ఆఫర్ సేల్ కాస్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుందండి. నెంబర్ ఇస్తాను, ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.